హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఏ కూరలు తినబుద్ధి కానప్పుడు ఇలా అప్పటికప్పుడు పచ్చడి చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీడియోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ నేను ఒకే ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి, 2 ఎల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, అర స్పూను జీలకర్ర, 2 రెబ్బలు చింతపండు వేసి నేను ఈ రోట్లోనే ఇలా దంచుకున్నానండి. కానీ ఈ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుందండి, పుల్ల పుల్లగా కారకారంగా చాలా చాలా టేస్టీగా ఉంది. నేను కొద్దిగా నూరానండి, ఇద్దరికే నూరానమాట. చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందనమాట. ఇలా నేను బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా నూరానమాట. ఇలా నూరుకొని ముందు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని అది చిటపటలాడిన దాకా వేగనివ్వాలి. తర్వాత చూడండి, నేను కచ్చా పచ్చాగా దంచుకున్న, రోట్లో దంచుకున్నది ఎలానే టేస్ట్ ఉంటుంది కదండి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న ఈ ఉల్లిపాయ పచ్చడిని ఇప్పుడు నేను దీంట్లో వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసాను, తాలింపులను వేసాను. కొద్దిగా సాల్ట్ వేసి ఇప్పుడు నూరుకున్న ఈ చట్నీని దీంట్లో వేసేసాను. వేసి కలుపుకొని స్టవ్ బాగా లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఇలా కలుపుకోవాలండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఎంతో టేస్టీగా, కారంగా, పుల్లగా, రుచిగా ఉందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.